నాకు ఈ వాళ్ళు వీళ్ళు నా అత్తగారు, నాకు ఇంక పెళ్ళైపోయినది, నా తల్లి తండ్రి లేకపోయినా నా యొక్క అత్తగారు ఇంకొకరు ఇంకొకరు, నీ తండ్రి విడిచినా నీ తల్లి విడిచినా నేను నిన్ను విడువనని చెప్పిన దేవుడిని నీవు ఆశ్రయించాలని నేను రెండో మాటగా మీకు చెప్తూ ఉంటున్నాను. మూడో మాటగా దేవుని కొరకు కనిపెట్టుకోవాలి ఇద్దరు కూడా. దేవుడి యొక్క కార్యాలు, దేవుని యొక్క అద్భుతాలు, దేవుని యొక్క ఆశ్చర్యాలు, దేవుని యొక్క మహిమ, ఆ గ్లోరీ నువ్వు సంపాదించుకోవాలంటే మనుషుల మీద
కాక.
చక్కని మాటలు చెప్పి, వాక్యాన్ని చెప్పి దేవునిలో బలపరచబడినటువంటి దైవ సేవకులను బట్టి చాలా జాగ్రత్తగా వినాలి. ఇప్పుడు దాకా మీరు చాలా నలిగిపోయి ఉండవచ్చు.
సిద్ధపరచలేడు. అందుకే దేవుడు ఎరిగి దాని కొరకు, అనగా సంఘము కొరకు, అనగా నీ కొరకు నా కొరకు ప్రభు వారు అప్పగించుకున్నాడు. ఈ వివాహ వ్యవస్థలో గనక పాల్గొనకపోతే వివాహము జరిగేటువంటి ఆ సమయంలో ఆ స్థలంలో నీవు నేను ఉండకపోతే నరకం అనేటువంటి ఒక స్థలంలో ఉంటావని దేవుని వాక్యం చెప్తా ఉంది. ఈ మూడు వివాహ వ్యవస్థలు దీన్ని జరిగించేవాడు, మూడో వివాహం ద్వారా సమస్తమును ముగించేవాడు. దేవుని రాజ్యంలో మనం ఉండం. బహుశా ఈ పెళ్లి జరిగినా జరగకపోయినా, బహుశా భౌతికంగా ఒక స్త్రీ ఒక పురుషునితో కలియబడి వివాహం జరిగించుకోకపోయినా.
వేపించుకోబో దాంట్లో సైడ్ జమ్మ వేయించుకునేదానా. సరే.